నమస్తే, ఎస్పీ న్యూస్ కి స్వాగతం. సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ సమీపిస్తున్న నేపథ్యంలో జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణ, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిరోధించే క్రమంలో కవాతు ప్రదర్శన నిర్వహించడం జరుగుతున్నట్లు కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవిలత పేర్కొన్నారు. సోమవారం సాయంత్రం నగరంలో కంబాల చెరువు ప్రాంతం నుంచి పుష్కర్ ఘాట్ వరకు నిర్వహించిన సిఆర్పీఎఫ్ పోలీసింగ్ కవాతు ప్రదర్శనలో collector Madhavilatha, SP Jagadish, municipal commissioner K Dinesh Kumar, CRPF జవాన్లు, జిల్లా పోలీసులు పాల్గొన్నారు.
Okay madam.
మనకి ఇంకా కొన్ని రోజుల్లో ఎలక్షన్స్ రాబోతున్న సందర్భంగా ఆల్రెడీ ఎలక్షన్ ప్రిపేర్డ్నెస్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇటు మనము ఫామ్స్తో పాటు ఓటర్ ఎన్రోల్మెంట్ అనేది చేసుకుంటున్నాము, పోలింగ్ స్టేషన్స్ని సిద్ధం చేస్తున్నాము, పోలింగ్ పర్సనల్ని సిద్ధం చేస్తున్నాము. ఎలక్షన్స్కి మొత్తం కూడా రెడీనెస్ జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఎలక్షన్స్ ఏంటి అంటే మనకి లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ చాలా ఇంపార్టెంట్. అంటే ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎటువంటి గొడవలు జరగకుండా ఉండడానికి మనకి పోలీసింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది ఎస్పీ గారి ఆధ్వర్యంలో మనం వల్నరబుల్ ఏరియాస్, క్రిటికల్ ఏరియాస్ ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ సమస్యాత్మక పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయనేది కూడా ఐడెంటిఫై చేస్తాము. సో మన జిల్లాలో ఉన్న 1569 పోలింగ్ స్టేషన్స్కి ఈరోజు మనకి చూసాము, సిఆర్పిఎఫ్ వీళ్ళు జవాన్లు కూడా వీళ్ళు రావడం జరిగింది. వీరందరితో కూడా ఇంకా మనకి సిబ్బంది, ఇంకా పోలీస్ సిబ్బంది కూడా అనేక మంది కావాల్సి వస్తుంది. వారందరూ కూడా మనకు వస్తూ ఉంటారు. వీరందరితో ఈరోజు మనం సిటీలో కవాతు జరుపుకుంటూ, అదేవిధంగా మనకి 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో.